Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. ఈ రోజు మన ఛానల్లో recipe వచ్చేసి పప్పు అయితే చేయబోతున్నాను. ఏం పప్పు తెలుసా? ఇవేంటో తెలుసా మీకు? అలసంద బుడ్డలు, అలా పచ్చి అలసంద బుడ్డలు అండి. మా ఆయన అయితే తీసుకొని వచ్చేసాడు. ఇంకా వీటితో అయితే పండు కర్రీ చేసేకి రాదు, పండు మాయిపోయినాయి కాబట్టి పప్పు చేద్దామని చెప్పేసి ఒలుచుకుంటున్నాను. ఇలా అన్నీ ఒలుచుకోవాలన్నమాట. ఇట్లా అన్ని ఇత్తనాలు ఉంటాయి దీంట్లో. మన అలసందలు ఉంటాయి కదా, అవే ఇవి. మనం గుగ్గిలు చేసుకుంటాం కదా, అవే ఇవి. ఏమంటే పచ్చివి అనమాట. ఇట్లా ఒలుచుకోవాలి అన్నీ. ఇలా అన్నీ ఇట్లా ఒలుచుకొని పప్పు అయితే చేసుకుందాము. మీరు ఎప్పుడైనా పప్పు తిన్నారా? తిన్న వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. ఇలాగే ఇంకా అన్నీ ఒలిచేసుకోవాలండి. ఇలా ఇత్తనాలు ఉంటాయి దీంట్లో అన్నీ. దీంతో కూర కూడా చేస్తారు. కాకపోతే ఇవి ముదిరిపోయినాయి కాబట్టి ఇంకా కూరకి రాదు, పప్పు చేద్దామని చెప్పేసి పెట్టేసుకున్నాను. ఇంకా మార్నింగ్ ఇప్పుడు నైట్ అయితే ఒలిచి పెట్టుకుంటున్నాను, మార్నింగ్కి తొందరగా అవుతుందని చెప్పేసి నేనైతే ఇంకా అన్నీ ఒలిచిన తర్వాత అయితే మార్నింగ్ మార్నింగ్ అయితే టిఫిన్కి అయితే చేస్తాను. చపాతీలోకైనా లేదంటే పిల్లల క్యారియర్లోకైనా చేసి ఇస్తాను. చేసేటప్పుడు చూపిస్తాను. ఇప్పుడైతే ఇంక ఇవన్నీ ఒలిచేసుకుంటానండి. ఫస్ట్ అయితే పచ్చిగా ఉన్నాయి బాగా. చూసారు కదండి. ఇంకా నేనైతే అన్నీ అయితే ఒలిచేసి పెట్టుకున్నాను. ఇంకా పప్పుకైతే రెడీగా పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి అలసందలు అయితే తీసుకున్నాను, పచ్చివి ఒలిచి కడిగి పెట్టేసుకున్నాను ఇవైతే. అలాగే రెండు టమోటాలు అయితే కట్ చేసుకున్నాను, కొంచెం చింతపండు, అలాగే పచ్చిమిర్చి, ఆనియన్స్, ఇవన్నీ అయితే కావాలండి పప్పుకైతే. ఇప్పుడు ఇంకా లేట్ ఎందుకు, స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడైతే ఒక కుక్కర్ అయితే తీసేసుకోవాలి. కుక్కర్ తీసుకొని ఇప్పుడు అలసందలు అయితే వేసుకుందాం ఇందులోకి. చాలా సింపుల్, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దొరికితే మటుకు ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. పచ్చి అలసందలతో పప్పు అయితే ఎప్పుడైనా తిన్నారా? తినని వాళ్ళు ఉంటే ఒకసారి మటుకు ట్రై చేయండి. ఇలాగే మొత్తం అలసందలు అయితే వేసేసుకుందాం. ఇప్పుడు అలసందలు వేసుకున్నాక టమోటాలు అయితే లావుటివి రెండు తీసుకున్నానండి. మీరు ఎక్కువ తీసుకుంటే అలసందలు వచ్చేసి ఎక్కువ వేసుకోవచ్చు. ఇంకా నేను తీసుకున్నది కొన్నే కాబట్టి కొంచెమే వేసేసాను, దానికి తగ్గట్టు వేసాను. అలాగే ఆనియన్స్ వేసుకోవాలి. లావుది ఒకటి తీసుకున్నాను, ఒక ఉల్లిగడ్డ తీసుకొని వేసుకోవాలి. అలాగే మన టేస్ట్కి తగ్గట్టు కారాన్ని బట్టి పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను.
పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాము. అలాగే కొంచెం చింతపండు. ఇలా మొత్తం వేసేసుకున్నాక కొంచెం పసుపు, కొద్దిగా పసుపు అయితే వేస్తున్నాను. అలాగే కొంచెం మనకి ఇవి ఉడకడానికి సరిపడినంత వాటరు. ఇంకా మన పప్పుకి ఎలా వేసుకుంటామో దీనికి కూడా అలాగే వేసుకోవాలి వాటరు. వాటర్ అయితే వేసుకొని సరిపడినంత కొంచెం ఆయిల్ వేసుకుందాము, ఎందుకంటే పొంగకుండా ఉంటుంది కాబట్టి. వాటర్ వేసేసుకొని ఒక ఫోర్ ఫైవ్ విజిల్ అయితే సరిపోతుంది. ఎక్కువ మెత్తగా కాకూడదు, మన పప్పు కాదు రాముకున్నట్టు మెత్తగా రాముకోకూడదు అనమాట. ఇది కొంచెం కచ్చపచ్చగా రాముకోవాలి. ఇందులోకే సాల్ట్ అయితే వేసేస్తాను. ఇందులోకి సరిపడినంత సాల్ట్, సరిపోకపోతే చూసి మళ్ళీ వేసుకోవచ్చు. అలాగే కొంచెం నూనె. చాలా సింపుల్గా చాలా టేస్టీగా హెల్తీగా కూడా ఉంటుంది, చాలా మంచిది. ఇంకా ఇప్పుడైతే ఆయిల్ కూడా వేసేసాను. ఇప్పుడు కుక్కర్ విజిల్ అయితే పెట్టేద్దాం. ఇంకా ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ అయితే సరిపోతుంది. కుక్కర్ విజిల్ అయితే పెట్టేస్తున్నాను. ఇప్పుడు గ్యాస్ అయితే ఆన్ చేసేసుకొని ఇంకా పెట్టేద్దాము. చెప్పాను కదా ఒక ఫైవ్ విజిల్, ఎందుకంటే అవి పచ్చివి కాబట్టి తొందరగా ఉడుకుతాయి. ఉడికిన తర్వాత అయితే మీకు మళ్ళీ చూపిస్తాను. ఇంకా ఇక్కడైతే విజిల్ అయితే వచ్చేసింది చూడండి. ఇలాగే ఫైవ్ అయితే పెట్టేసుకుందాం. ఇంకా ఫైవ్ విజిల్స్ అయితే పెట్టేసుకోవాలి. చూసేద్దాము ఉడికిందో లేదో. మీకు వాటర్ ఎక్కువ అనిపిస్తే తీసేసుకోవచ్చు. ఉడికిందండి పప్పు అయితే. ఇప్పుడు దీన్ని అయితే కచ్చా పచ్చగా, మెత్తగా రాముకోకూడదు అనమాట. కొంచెం కచ్చా పచ్చగా అయితే రామేసుకుందాము. కొంచెం వాటర్ ఉన్నాయి కదా, కొంచెం తీసి రామేద్దాము. ఇలా వాటర్ అయితే కొంచెం పంపేసి, ఎందుకంటే మనకి రాముకోవడానికి బాగుంటుంది అనమాట, తొందరగా మెదుగుతాయి. ఇలా వాటర్ అంతా తీసేసుకొని రాముకుందాం. మనం సాల్ట్ వేసాం కాబట్టి చూసుకొని వేసుకోవచ్చు మళ్ళీ. చూసారు కదా, ఇలా కచ్చా పచ్చాగా అయితే మే రాముకోవాలన్నమాట, మెత్తగా రాముకోకూడదు. ఇప్పుడు మనం తీసి పెట్టినాం కదా, ఈ వాటర్ కూడా వేసేద్దాం ఇందులోకే. వేసుకొని కలిపేసుకుందాం ఒకసారి. ఇప్పుడు పప్పుకు తిరువాత అయితే పెట్టేసుకుందాము. ఇంకెక్కడైతే ఒక కడాయి అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడు కడాయి అయితే వేడెక్కింది, ఇంకా నూనె వేసుకుందాము తిరువాతకు సరిపడినంత.
ఇంకా నూనె కూడా వేసేసాను కదా. ఆయిల్ వేడెక్కాక జీలకర్ర, ఆవాలు, ఇంకా మినప్పప్పు ఉంటే మినప్పప్పు వేసుకుంటే కూడా బాగుంటుంది. నా దగ్గర అయితే లేవండి, ఇంకా ఉన్నదాంతో సర్దుకోదంతే. ఇంకా రెండు వేసేసాక ఇప్పుడైతే ఆనియన్స్ అయితే వేసుకుందాము. కట్ చేసుకున్న ఆనియన్స్ టేస్ట్ బాగుంటుంది ఆనియన్స్ వేసుకుంటే. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. కరివేపాకు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. అలాగే ఎండుమిర్చి వేసుకొని కలిపేసుకుందాం. ఇవి కొంచెం రెడ్ అయిన తర్వాత మనకు తిరువాత అయితే రెడీ అయిపోతుంది. కొంచెం బాగా ఫ్రై కావాలన్నమాట. అయిన తర్వాత అయితే పప్పు ఇందులోకి వేసేసుకొని ఒక్క నిమిషం అలా పెట్టేసుకొని గ్యాస్ ఆఫ్ చేసేసుకోవడమే. చాలా సింపుల్, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది రోటీస్లో కానీ చపాతీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది. ఒక్కసారి ఖచ్చితంగా అయితే ట్రై చేయండి. దొరికితే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. మీరు చూడడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుందండి. మీ సపోర్ట్ మాకు ఎంతో అవసరము. ఇలా బాగా కలిపేసుకుందాము. ఇంకొకటి, మనం చేసే వంటలో అన్నీ ఉండాలి అని లేదు కదండి. ఒక్కొక్కటి ఇంట్లో ఉంటుంది, ఒక్కొక్కరి ఇంట్లో ఉండదు. ఉన్న దాంట్లో సర్దుకోవాలి. ఇంకా మా ఇంట్లో కూడా అంతే, ఒక్కొక్కటి ఉంటుంది, ఒక్కొక్కటి ఉండదు. ఉన్న దాంట్లోనే చేసేస్తాను. మా మా ఛానల్లో వచ్చేసి మటుకు అన్నీ ఉండాలనేం లేదు. నేను చేసే వంటల్లో ఉన్న దాంతోనే చేసేస్తాను అనమాట. ఇంక ఇప్పుడైతే ఇవి రెడ్ అయిపోయాయి కదా, పప్పు అయితే వేసేస్తాను ఇందులోకి. చూసారు కదా, కచ్చా పచ్చగా పప్పు అక్కడక్కడ తగులుతూ చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. నాక మనకి తిరువాత మొత్తం కలిసిపోయేలాగా కలిపేసుకుందాము. మీరు కొంచెం వాటర్ తక్కువ అనిపించింది అనుకో వేసుకోవచ్చు. ఇలా కలిపేసుకొని ఒక్క నిమిషం అలా పెట్టేసుకొని ఇంకా వేడి వేడి అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ మీ ఇష్టం ఏదైనా పర్లేదు, చాలా టేస్ట్గా ఉంటుంది. కొత్తిమీర కూడా ఏం అవసరం లేదండి, ఇలాగే కరివేపాకు ఉంటే చాలు. టేస్ట్ మటుకు ఇంకా వేరే లెవెల్. ఒక్కసారి ఖచ్చితంగా అయితే మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నా ఫోన్లో వచ్చేసి క్లారిటీ ఎక్కువ లేదండి, పసుపు లేకుంటే సూపర్ ఉంది కలర్ అయితే మటుకు పప్పు ఎల్లో కలర్లో చాలా బాగుంది. మా ఆయన సెల్ అయితే ఇంకా బాగా కనిపిస్తుంది. ఇంకా ఇప్పుడైతే గ్యాస్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. మనకి పప్పు అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, మనకి పప్పు అక్కడక్కడ తగులుతూ తింటూ ఉన్నప్పుడు చాలా బాగుంటుంది. మెత్తగా మటుకు రాముకోద్దండి పప్పు మటుకు. చూసారు కదా ఎంత బాగా కనపడుతుందో. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. Thanks for watching. నేను చేసిన అలసంద పప్పు రెడీ అయిపోయింది, చెప్పడం మర్చిపోయాను. నేను చేసిన అలసంద పప్పు ఎలా ఉందో, పచ్చి అలసంద పప్పు ఎలా ఉందో చూసి కామెంట్ అయితే చేయండి. Thanks for watching, bye. చూస్తూనే ఎమ్మి ఎమ్మిగా ఉంది కదా, రొట్టెలోకి కానీ చపాతీలోకి కానీ తినేసేయండి, రైస్లోకి కానీ. Thanks for watching, bye.